సనాతన ధర్మ నీతి శాస్త్రం మంచి నడవడి. సనాతన ధర్మ నీతి శాస్త్రానికి మూలం పరమాత్మ ఒక్కడే అన్న నమ్మకం, అతని ప్రతిబింబాలే ప్రతి ఒక్కరిలో ఉన్నాయనే సత్యం. కనుక అందరిలోని ఆత్మ ఒక్కటే, అందరిలోని జీవం ఒక్కటే. ఈ సత్యంపైనే నీతిశాస్త్రం పునాదులు వేయబడ్డాయి. జీవాలన్నీ ఒక్కటే అయితే నేను నీవు అన్న భేదాలు ఉండకూడదు. ఈ జీవాలు అనేక శరీరాల్లో ఉండడం వాస్తవమే. వాటి మధ్య సామరస్యం ఉండాలంటే అవి ప్రధానంగా తమలోని ఆత్మలన్నీ ఒక్కటే అని గుర్తించాలి. దేనికి హాని కలిగినా అందరికీ హాని కలుగుతుందని తెలుసుకోవాలి. చేతితో కాలిని నరుక్కుంటే కాల్లోంచి రక్తం పోతుంది, కొంతసేపటికి చేతిలోని రక్తం కూడా పోతుంది. అలానే ఒకరికి హాని చేస్తే దానికి గురైన వారు బాధపడమే కాకుండా హాని చేసిన వారు కూడా బాధపడతారు. కాకపోతే అందుకు సమయం ఎక్కువ పడుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడి ఈ విధంగా చెప్తాడు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిశ్చ మధ్యంచ భూతానామంతయేవచ. ఓ అర్జున, నేను సర్వభూతముల హృదయములలో కూర్చొని ఉన్నాను. నేనే సర్వప్రాణుల ఆది, మధ్యము మరియు అంతము. ఎవరైతే తనలో అందరినీ చూసుకుంటాడో, అలానే అందరిలో తనను చూసుకుంటాడో అతనికి తన పరభేదము లేక అందరినీ తనలాగే చూసుకుంటాడు. అలాంటి వానికి ఎలాంటి దుఃఖము కలగదు. ఇప్పుడు మంచి నడవడి గురించి కొంచెం తెలుసుకుందాం. మంచి నడవడి అంటే తప్పొప్పులు తెలుసుకుని నడుచుకోవడం. అయితే తప్పని దేన్ని అంటారు, ఒప్పని దేన్ని అంటారు? మనం మానవ దేహాన్ని పొందడానికి ఎన్నోసార్లు ఇతర జన్మలెత్తి ప్రతి జన్మలో కొత్త అనుభవాలతో ఇంద్రియాలను సానబెట్టి చివరికి మానవ జన్మనెత్తడం జరిగింది. ఈ ప్రయత్నంలో మన మెదడుకు సానబెట్టి శరీరాలను అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. ఇదే ప్రవృత్తి మార్గం, అంటే ముందుకు పోయే మార్గం. ఈ ప్రయత్నంలో జీవాత్మ ఏకైక వ్యక్తిగా వెలువడతాడు. దీనితో నేను అన్న అహం కూడా పెరుగుతూ వస్తుంది. తను పెంచుకుంటూ వచ్చిన తెలివితేటలతో ఇప్పుడు తన పరమాత్మలోని భాగమని, పరమాత్మ ప్రతిబింబమని, తన తెలివితేటల ఆ పరమాత్మ తరపున ఉపయోగించినప్పుడే తనకు నిజమైన సంతోషం వస్తుందని తెలుసుకోవడం మొదలు పెడతాడు. అంతేకాదు, ఇంతమంది వ్యక్తుల్లో కూడా ఈ పరమాత్మ ప్రతిబింబాలు ఉన్నాయని తెలుసుకోవడం మొదలు పెడతాడు. ఆ జ్ఞానంతో తనకున్న దానిని తనకన్నా తక్కువగా ఉన్నవారితో పంచుకోవడమే నివృత్తి మార్గం, అంటే పరమాత్మను చేరే మార్గం. ఈ ప్రవృత్తి మార్గానికి రావడం, దాని నుండి నివృత్తి మార్గానికి కృషి చేయడం, ఇదంతా క్రమ వికాసం. ఈ మార్గం ఈశ్వరుని సంకల్పం. ఈ మార్గాన్ని చేరేందుకు విష్ణువు చూపిన దారిని నడవడం వల్లే గమ్యం త్వరగా చేరుకోగలం. ఈ ఈశ్వర సంకల్పానికి అనుగుణంగా ఉండడమే ఒప్పు, దానికి వ్యతిరేకంగా ఉండడమే తప్పు అని వేదాలు చెప్తున్నాయి.
ఇప్పుడు ప్రపంచం మొత్తం ప్రవృత్తి మార్గం నుంచి నివృత్తి మార్గానికి పోయే చీలికకి దగ్గరగా ఉంది. కానీ చాలామంది ప్రవృత్తి మార్గంలోనే ఉన్నారు కనుక వారి అభ్యుదయం వారి నివృత్తి మార్గం వైపు నడిచినప్పుడే జరుగుతుంది. కనుక మంచి నడవడి, ఆలోచనలు, కోరికలు నివృత్తి మార్గం వైపు వెళితేనే చివరికి పరమాత్మలో ఐక్యానికి దారితీస్తుంది, అంటే మోక్షానికి దారితీస్తుంది. కనుక మనం వేసే ప్రతి అడుగు ఆ ఐక్యత కోసమే అయి ఉండాలి. ప్రవృత్తి మార్గంలో బాగా వెనకబడి ఉన్నవారు తమ ఆలోచనల్ని, దేహాన్ని, మనస్సుని దృఢపరుచుకునే ప్రయత్నంలోనే ఉంటారు కనుక వారికి మంచి మార్గం నివృత్తి మార్గం అవ్వకపోవచ్చు. కనుక మంచి చెడు తన మార్గంపై ఆధారపడి ఉంటుంది. అంటే సన్యాసికి సంసారికి తప్పొప్పుల మధ్య తేడా ఉంటుంది. తప్పొప్పులను నిర్ణయించేటప్పుడు ఒక శాస్త్రాన్నే కాకుండా మానవుని వివేచన జ్ఞానాన్ని కూడా వాడి నిర్ణయించాలి. ఏ శాస్త్రపరమైన నిర్ణయమైనా వివేకంతో తర్కించి చూచినప్పుడు అది సబబు అనిపిస్తేనే అది ఒప్పు, లేకపోతే కాదు. ఏ ధర్మమైన సంగతి సందర్భాల్లో నిమిత్తం లేకుండా మాటల గారడీతో మాత్రమే నిర్ణయిస్తే అది అనేక విపరీతాలకి దారితీస్తుంది. సాధారణంగా ఇతరులకు సంతోషకరమైన ధర్మము, బాధ కలిగించేది అధర్మము. ఏ మనిషి తనకు కష్టం కలిగించే నిర్ణయం ఇతరులపైన మోపకూడదు. ఏ మనిషి ఇతరులకు హాని కలిగించే నిర్ణయం కానీ ఆ నిర్ణయం చేసుకోవడం చివరికి తనకే సిగ్గు కలిగించేదిగా ఉండకూడదు. తనకు మంచిది కాని నిర్ణయాన్ని ఇతరులపై రుద్దకూడదు. సొంత లాభం కోసం చేసే ప్రతి కర్మ ప్రవృత్తి కర్మ. అలా కాకుండా జ్ఞానంతో, శాస్త్ర వివేకంతో చేసే కర్మ నివృత్తి కర్మ. నివృత్తి కర్మ తనను పరమాత్మ దగ్గరికి చేరుస్తుంది. వేదాలు తెలిసిన వారికి మంచి నడవడి ఉంటుంది. నిజం చెప్పడం, దొంగతనం చేయకపోవడం, కోపగించుకోకుండా ఉండడం, అణుకుగా ఉండడం, జ్ఞానం కలిగి ఉండడం, తను తాను నిభాయించుకొని ఉండడం, తన జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను ఆధీనంలో ఉంచుకోవడం, ఓర్పుగా ఉండడం, ఇతరులకు హాని చేయకుండా ఉండడం, జ్ఞానార్జితుడై ఉండడం, ఇతరులపై అసూయ చెందకుండా ఉండడం, ఇతరుల పట్ల అనాదరం చూపకుండా ఒక ధర్మాత్ముడు చేయవలసినవి. ఇప్పుడు సనాతన ధర్మం ప్రకారం మనం ఇతరులతో ఎలా మసులుకోవాలో తెలుసుకుందాం. పెద్దవారితో ప్రవర్తించే విధానం. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఇతరుల కోసం త్యాగం చేసే గుణం ఉంటుంది. అంతేకాదు, తను తాను వశంలో ఉంచుకోవడం కూడా జరుగుతుంది. అలాంటి ప్రేమ సద్గుణాలకి దారితీస్తుంది. ప్రేమ అందరినీ దగ్గర చేస్తుంది. అలానే ద్వేషము ఇతరుల దగ్గర నుండి లాక్కోవడానికి పురిగొల్పుతుంది. ఇతరులకు హాని చేయడానికి కూడా దోహదం చేస్తుంది. ద్వేషం మనుషులకు ఎడబాటును గురి చేస్తుంది. అయితే ప్రతి మనిషికి పెద్దవారంటే దేవుడు, దేశాధికారి, తల్లిదండ్రులు, గురువులు, తనకన్నా బాగా వయసు మీరిన వారు.
దేవుని మీద ప్రేమ ఉన్నవారికి భక్తిభావము, నమ్రత, విధేయత, శ్రద్ధ ఉండి రోజు ఆ దేవునికి పూజ చేస్తారు. దైవేచ్ఛకు తల వంచి దైవ నిర్ణయాలను పాటిస్తుంటారు. ఎవరైతే దైవ నిర్ణయాలను వ్యతిరేకిస్తారో వారు పతనమవ్వడం తథ్యం. అందుకు ఉదాహరణగా రావణాసురుడు, హిరణ్యకశిపులే నిదర్శనం. దేశాధికారులు రాజు, రాజ్యాధ్యక్షుడు, ప్రధానమంత్రి కానే ఉండవచ్చు. దేశాధికారికి అనలేని గౌరవం ఇవ్వమని, అతని ప్రతి ఆజ్ఞని తప్పక పాటించమని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అలానే ప్రతి దేశాధికారి స్వార్థరహితంగా ప్రజల కోసము, దేశాభివృద్ధి కోసము పాటుపడాలి. ఏ దేశాధికారికైనా స్వార్థంగా ప్రవర్తించడం పతనమవ్వడం తథ్యం. రాజు ధర్మాన్ని పాటించి ప్రజలు ధర్మ మార్గంలో పోయేటట్లు చూడాలి. దేశభక్తి, దేశాన్ని తన ప్రాణం కన్నా మిన్నగా చూసుకోవడం, అవసరమైతే దేశం కోసం ప్రాణాన్నైనా అర్పించడం ప్రతి పౌరుని కర్తవ్యం. ప్రజల్లో దేశభక్తి లేకపోతే ఏ దేశము ఉన్నత స్థాయికి ఎదగలేదు. దేశభక్తుడే అన్యాయాన్ని ఎదిరించి అనాచారాలను అరికట్టి పేదలను, సామాన్య ప్రజలను రక్షించగలడు. తల్లిదండ్రుల విషయంలో పిల్లలు విధేయులై మసలుకోవాలి. అందుకు మంచి ఉదాహరణ శ్రీరాముడు. దేవతలను ఏ విధంగా పూజిస్తామో అలానే తల్లిదండ్రులను పూజించాలి. వేదాలు తల్లిదండ్రులు అగ్ని, ఆత్మ, గురువు సదా పూజనీయులు అని చెప్తున్నాయి. తల్లిదండ్రులని ఆదరణతో, పూజ భావంతో చూడడం కంటే మించిన ధర్మం ఇంకొకటి లేదు. గురువు గారికి తల్లిదండ్రులతో సమానంగా ప్రేమాదరణ, భయభక్తులు, శ్రద్ధ చూపించాలి. వృద్ధులు తమ జీవితకాలంలో ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుని ఉంటారు. వారు ఒక నిధి లాంటి వారు. అలాంటి వారిని కాపాడుకోవాలి. వృద్ధులను ప్రేమాదరణతో, పూజ్యభావంతో చూడాలి. సమానులతో ప్రవర్తించే విధానం. ఇప్పుడు సమానుల మధ్య ఉండవలసిన గౌరవ మర్యాదలు, ఆదరాభిమానాల గురించి తెలుసుకుంటే, మొదట కుటుంబ సభ్యులతో ఎలా ఉండాలి? కుటుంబం తర్వాత భార్యాభర్తల ముందు మనకు కనిపిస్తారు. హిందూ ధర్మం ప్రకారం భార్య వేరు, భర్త వేరు కాదు, ఇద్దరూ ఒకటే. అందుకే ఈశ్వరుని అర్ధనారీశ్వరునిగా చూపిస్తారు. ఎందరు ముందుగా మనకి సీతారాములు గుర్తొస్తారు. శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు సీతను అయోధ్యలో ఉండమంటే, అప్పుడు శ్రీరాముడు లేకుండా ఒక క్షణం కూడా ఉండనని, అతనితోనే జీవితమని ప్రాధేయపడి అరణ్యవాసానికి వెళుతుంది. సావిత్రి పెళ్ళైన కొద్ది కాలానికే సత్యవంతుని యమధర్మరాజు తీసుకువెళుతుంటే తన భర్తను తిరిగి తెచ్చుకుంటుంది. అలా ఎందరో ఆదర్శమూర్తులు ఉన్నారు. అన్నదమ్ములు ఎలా ఉండాలో రామలక్ష్మణులు గురించి చదివి తెలుసుకోవచ్చు. శ్రీరామునితో అరణ్యవాసానికి వెళ్తాడు లక్ష్మణుడు. అలాగే పాండవులు అన్యోన్యానికి మరో పేరు. ధర్మరాజు స్వర్గానికి వెళ్ళినప్పుడు సోదరుల కోసం చూస్తాడు. వారు కనిపించకపోతే నా సోదరులు ఎక్కడ ఉంటే అక్కడే స్వర్గమని చెప్తాడు. కుటుంబ సభ్యులు కాని వారితో మసలుతున్నప్పుడు అతిథి సత్కారం, మర్యాద అన్నిటికన్నా ముఖ్యం. మన పురాణాల్లో సగం శరీరం బంగారంతో కప్పబడిన ముంగిస కథ ఉన్నది. అదేంటంటే, ఒక ఊళ్ళో భార్య, కొడుకు, కోడలతో కలిసి ఒక పేదవాడు ఉండేవాడు. అతను రోజు పొలానికి వెళ్ళి ధాన్యం ఏరుకొచ్చి వండుకొని నలుగురు రోజుకు ఒక పూట భోజనం చేసేవారు. కానీ ఒకసారి కరువు వచ్చింది. మామూలుగా దొరికి గింజలు కూడా దొరకలేదు. యథావిధిగా పొలం వెళ్ళి గుప్పెడు గింజలు తెచ్చి పిండి చేసి నాలుగు భాగాలుగా చేసి తినడానికి కూర్చుంటారు. తినబోయే సమయానికి ఆ అతిథి వస్తాడు. కూర్చున్న వాడు లేచి వెళ్ళి అతిథిని సత్కరించి ఇంట్లో కూర్చోబెట్టి తన భాగమైన పిండి అతిథికి ఇస్తాడు. అది ఇంకా కావాలన్నట్లు చూస్తుంటే భార్య భాగం ఇస్తాడు. అయినా ఆకలి తీరకపోతే కొడుకు కోడలు కూడా వారి భాగాలను ఇస్తారు. ఆ దిశగా వెళుతున్న ముంగిస కొంచెం ఆ పిండి అంటుకొని పిండి అంటుకున్న వైపు శరీరం బంగారం అవుతుంది. ఆ ముంగిస ధర్మరాజు రాజసూయోగం చేస్తున్నాడని తెలిసి అక్కడికి వెళ్ళి పొర్లుతుంది. కానీ శరీరం బంగారమయం కాదు. తనకి లేకపోయినా అతిథికి పెట్టిన ఆతిథ్యం అంత గొప్పది కనుక ముంగిస శరీరం బంగారం అయింది. క్షమించడం ఉత్తముల లక్షణం. ఇతరులతో సంభాషించేటప్పుడు ఎంతో మృదుమధురంగా తీయగా మాట్లాడడం, ఎవరితో చూపుతో కానీ పలుకుతో కానీ మనస్సుతో కానీ అగౌరవపరచకుండా, తిరస్కారంగా చూడకుండా, విరోధభావంతో చూడకుండా ఉండాలి. మనకన్నా చిన్నవాళ్ళతో ఎలా ప్రవర్తించాలంటే డబ్బులో, చదువులో, హోదాలో చిన్నవాళ్ళైనా అలాంటి వారితో మనం తల్లిదండ్రులు పిల్లలతో ఎలా ఉంటారో అలా చూడాలి. అంటే మమకారంతో, దయంతో, శాంతి సహనాలతో ఉండాలి. వారి కష్టాల్లో పాలు పంచుకొని చేయూత ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ తమకన్నా బలహీనులను రక్షించడానికి కంగణం కట్టుకోవాలి. ధర్మరాజు అంతిమయాత్ర చేస్తుండగా ఒక కుక్క అతను వెంట వెళ్తుంది. స్వర్గానికి తీసుకెళ్ళడానికి ఇంద్రుడు రథమెక్కి ధర్మరాజు దగ్గరికి వస్తాడు. ఆ రథమెక్కుతూ ఆ కుక్కను కూడా ఎత్తుకుని తీసుకెళ్తుంటే ఇంద్రుడు ఆపి కుక్కలకి దేవలోకంలో స్థానం లేదని చెప్తాడు. అప్పుడు ఆ కుక్కను నమ్ముకొని వచ్చింది, వినయ విధేయతలతో సేవ చేసింది, నేను దాన్ని వదిలి రాను అని గట్టిగా చెప్తాడు. ఇద్దరి మధ్య వాదోపవాదాలు జరుగుతాయి. ధర్మరాజు పట్టు విడవడు. మనం మనకన్నా చిన్నవారిని కాపాడే లక్షణం అది. వారు అవసరంలో ఉన్నప్పుడు వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేయకూడదు. ఒకరోజు శిబి చక్రవర్తి కూర్చుని ఉంటే ఒక పావురం ఎగురొచ్చి అతని ఒళ్ళో వాలింది. అది భయంతో గదగద వణికిపోతుంది. నెమ్మదిగా నిమిరి శిబి దాన్ని నెమ్మదిపరిచి కూర్చుంటాడు. ఈలోగా డాగ ఎగురుకుంటూ వచ్చి ముందు వాలింది. పావురం భయంతో వణికిపోతూ, రాజా, నేను సామ్రాజ్యంలో నివసిస్తున్న వాణ్ణి, నేను అందరి వల్లే నీ రక్షణ అర్హుణ్ణి అంటుంది. రాజు ఆలోచించి, అవును, నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి డాగ వంక చూసి, నీ ఆహారాన్ని తినకుండా చేయలేను కనుక నేను వేరే ఆహారం ఇస్తానని చెబుతాడు. ఆ డేగ నాకు ఆ పావురమన్నా లేక దానికి సమానమన్న మాంసం అన్నా కావాలని చెప్తుంది. తన సేవకులకు ఒక త్రాసు తెప్పించి ఒకవైపు పావురాన్ని నుంచి మరొక వైపు తన తొడ నుంచి మాంసం కోసి ఉంచుతాడు. ఎంత కోసినా ఆ పావురం పేపే త్రాసు మొగ్గుతుంది. ఇక లాభం లేదని తనే ఆ త్రాసులో కూర్చుంటాడు. అప్పుడు ఆ పావురం డేగ మాయమై అగ్నిదేవుడు, ఇంద్రుడు ప్రత్యక్షమవుతారు. ఆ శిబి చక్రవర్తిని ప్రశంసించి, నీవు నిజంగా అందరికీ సమాన రక్షణ ఇస్తున్నావని పొగుడుతూ వెళ్ళిపోతారు. అలానే పెద్దవారు చిన్నవారికి నిరంతరం రక్షణ ఇవ్వాలి.